గంజాయి మత్తు పదార్థాల నియంత్రణ అవగాహన సదస్సులో పాల్గొని గంజాయి రహిత సమాజాన్ని నెలకొల్పాలని నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గం భైంసా టౌన్ సీఐ రాజారెడ్డి పెల్లడించారు బుధవారం భైంసా సబ్ డివిజన్ పోలీస్ అకాదమరీలో భైంసా డివిజన్ కార్యాలయం నుండి బస్టాండ్ వరకు జరిగిన ర్యాలీలో పోలీసులు పలు పాఠశాలల్లో విద్యార్థులు భారీ స్థాయిలో పాల్గొని ప్రతిజ్ఞ చేశారు É isso la ఈ రోజు మనం ఈ ర్యాలీ ఎందుకు చేసామంటే ఈ రోజు వరల్డ్ డ్రగ్ డే వరల్డ్ డ్రగ్ డే ఈ వరల్డ్ డ్రగ్ డే సందర్భంగా ఇప్పుడు ఈ రోజు మనం ఉన్నటువంటి ప్రపంచంలో ఈ డ్రగ్ అనేది పెద్ద మహమ్మారి దీన్ని ఏ విధంగా అరికడదామన్న ఉద్దేశంతోనే ఈ ర్యాలీ కండక్ట్ చేసి ఈ ర్యాలీతో మీకు మీ పేరెంట్స్ కు మీ ఫ్రెండ్స్ కి అందరికీ ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఎవరు కూడా ఈ డ్రగ్ అనేది కన్జ్యూమ్ చేయకుండా ఉంటారు దాని బారిన పడకుండా ఉంటారన్న ఉద్దేశంతోనే అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతోనే మీకు ఈ రోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది అందరూ కూడా మన దగ్గర ఇక్కడ ఈ మహారాష్ట్ర చుట్టుపక్కల ఉండడం వల్ల అందరు కూడా ఈ కొంచెం గాంజా అనేది మన దగ్గర కొంచెం అడిక్షన్ స్టార్ట్ అయిపోయింది దీని రిగార్డింగే గత మూడు నెలల్లో మనము ఒక నాలుగు కేసులు రిజిస్టర్ చేసినాం ఒక రెండు కేజీల గాంజా సీజ్ చేసి తొమ్మిది మందిని అరెస్ట్ చేసి కూడా జైలుకు పంపించినాం అదే కాకుండా ఈ గాంజా వల్ల ఎవరైతే ఈ గాంజా ఎవరైతే వాడుతున్నారో అందరికి సంబంధించిన డాటా మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మన ప్రజెంట్ రాష్ట ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతుంది ఎవరు కూడా డ్రగ్స్ అమ్మినా కొన్నా ట్రాన్స్ఫర్ చేసినా పండించినా కూడా వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా అసైన్మెంట్ భూములల్లో ఈ గాంజాయిని కల్టివేట్ చేస్తే అసైన్మెంట్ పక్క వాళ్ళకి రద్దు చేసేసి ఆ గవర్నమెంటే ఆ భూమిని తీసుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి మీకు ఎవరైనా గాంజాకు సంబంధించిన అమ్ముతున్నారు కొంటున్నారు వాడుతున్నారనే ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు మా టోల్ ఫ్రీ నెంబర్ చూస్తే మీ ఇన్ఫర్మేషన్ ని మేము సీక్రెసీగా ఉంచుతాం ఈ గాంజా వల్ల ఒక పర్సన్ సఫర్ కాడు ఫస్ట్ ఆ పర్సన్ తో ఫ్యామిలీ సఫర్ అయిపోయి ఫ్యామిలీ తర్వాత అక్కడ ఉన్నటువంటి విలేజ్ విలేజ్ తర్వాత మొత్తం ఆ ఊరు ఊరంతా కూడా మొత్తం సంప్రదాయతారు కాబట్టి ఈ జనం వల్ల యూత్ అంతా కూడా నో డ్రగ్స్ నో డ్రగ్స్ ఓకే థ్యాంక్ యూ పిల్లలు వచ్చినటువంటి ఆ స్కూల్ మేనేజ్మెంట్ అందరికి కూడా థ్యాంక్ యూ ఎస్పెషల్లీ మీ అందరికీ కూడా థ్యాంక్ యూ గట్టిగా స్లోగన్స్ ఇచ్చారు అసిపోయారు ఎండ బాగుంది అక్కడ వాటర్ ఉంటుంది వాటర్ తీసుకోండి ఓకేనా తర్వాత మీ సార్ వాళ్ళు చెప్తారు మీ సార్ వాళ్ళు చెప్పిన ప్రకారం అంత యాక్టివ్ గా డిసిప్లిన్ ప్రకారం మీ స్కూల్స్కి వెళ్ళిపోదాం ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ వచ్చి ప్రోగ్రామ్ ని కవర్ చేసినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సుప్లోకి లైన్ సైజ్ లైన్ సైజ్ సుప్లోమా I and I love my family. Not window. Not people. I also serve my up sincere. Contribution to prevent I'm and I'm attract I'm my family members and the not to so fall so into the. Into the Happy drug, drug abuse, I assume, I assume to fill contribution, for, for the cause of rescue, rescue and I guiding, the, guiding the drug abuse, to give up, drug drug. Drug. I, I will fully stand with the government in their fight against, against abuse, consumption and manufacturing of all illegal <laughs> narcotic substances <laughs> in order to eradicate them. From the Tamil from Telangana I appeal కంట్రిబ్యూట్ విత్ ద అఫ్లోర్ అడ్యుకేషన్ టూ మన్స్ జోతా తా సేట్ అండ్ సేతై వెంకరావ్ విత్ పీపుల్ థాంక్యూ వన్ అండ్ ఆల్ పట్టణంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ దానిలో భాగంగా ర్యాలీ తీయడం జరిగింది ఈరోజు వాళ్ళు డ్రగ్సే కాబట్టి డ్రగ్స్ అఫ్యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ మార్పించే ఉద్దేశంతో అవేర్నెస్ కల్పించడానికి పిల్లలతో ర్యాలీ తీయడం జరిగింది అదేవిధంగా గత గడిచిన మూడు నెలల్లో కూడా మన బయంత పట్టణ పోలీస్ స్టేషన్లో మూడు కేసులు నమోదు చేసి దగ్గర దగ్గర రెండున్నర కిలోల గాంజాలు నమోదు మందిని అరెస్ట్ చేసి పేరు కోసం జరిగింది వాళ్ళందరి మీద కూడా సర్వేలెన్స్ అనేది నడుస్తుంది మళ్ళీ ఫర్దర్గా అలాంటి యాక్టివిటీ చేస్తే మీడియాను కూడా నమోదు చేసి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకుంటాం అదేవిధంగా మన తెలంగాణ గవర్నమెంట్ టీఎస్ నాఫ్ తెలంగాణ స్టేట్ నాకొని యాంటీ బ్యూరో ఏదైతే ఉందో దానికి దాని ఆదేశాల మేరకు తెలంగాణలో కొత్తగా తెలంగాణ గవర్నమెంటు నాకుడి డ్రగ్స్కి సంబంధించి పోలీస్ స్టేషన్స్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది ఈ డ్రగ్స్ అనేది ఒక వ్యక్తికి సంబంధించిన ప్రాబ్లం కాదు ఆ వ్యక్తి నుంచి ఆ కుటుంబానికి కుటుంబం నుంచి ఆ ఊరికి ఊరి నుంచి దేశానికి మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసేటటువంటి ఈ డ్రగ్స్ కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక బాధ్యతగా అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళందరికీ కూడా డీ అడిక్షన్ చేయించాల్సిన బాధ్యత అందరికీ ఉంది కాబట్టి అందరూ దీంట్లో పాలు మన దేశం డ్రగ్స్ బారిన పడకుండా అందరూ పాలు భావిస్తూ థ్యాంక్ యూ Gay pistol 05 5